Welcome to our channel. ఈరోజు మనం General Science Biology అనే సబ్జెక్ట్లోని కార్బోహైడ్రేట్లు, లిపిడ్లు, ప్రోటీన్లు అనే టాపిక్లలో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, కార్బోహైడ్రేట్లను జీవులు ముఖ్యంగా దేనికోసం వినియోగించుకుంటాయి? ఆన్సర్ ఏ, శక్తి కోసం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కార్బోహైడ్రేట్ జీవుల శ్వాసక్రియలో నేరుగా విచ్ఛిన్నం చెంది శక్తి విడుదలవుతుంది? Answer A, glucose. Next question, monosaccharide గ్లూకోజ్కు మరో పేరు? ఆన్సర్ డి, సరళ చక్కెర, రక్తంలో ఉండే చక్కెర, తక్షణ శక్తినిచ్చే చక్కెర. నెక్స్ట్ క్వశ్చన్, అతి తీయనైన చక్కెర అని దేనిని పిలుస్తారు? Answer C, fructose. Next question, monosaccharide చక్కెర కానిది? Answer B, sucrose. Next question, ఐదు కార్బన్లున్న రైబోజ్ చక్కెర వేటిలో ఉంటుంది? ఆన్సర్ ఏ, కేంద్రకామ్లాలు. నెక్స్ట్ క్వశ్చన్, కార్బోహైడ్రేట్లు చక్కెర రూపంలో ఏ హా ఏ ఆహార పదార్థాల ద్వారా లభిస్తాయి? కార్బోహైడ్రేట్లు చక్కెర రూపంలో ఏ ఆహార పదార్థాల ద్వారా లభిస్తాయి? ఆన్సర్ డి, పైవన్నీ, తేనె, చెరకు రసం, పండ్లు. నెక్స్ట్ క్వశ్చన్, డైసాకరైడ్ అయిన సుక్రోజ్ను ఏ విధంగా కూడా పిలుస్తారు? ఆన్సర్ డి, పైవన్నీ, చెరకులో ఉండే చక్కెర, పంచదార, బీట్ షుగర్. నెక్స్ట్ క్వశ్చన్, పాలలోని చక్కెర లాక్టోజ్ ఏ ఏ మోనోసాకరైడ్ చక్కెరల కలయిక? ఆన్సర్ సి, గ్లూకోజు, గాలక్టోజు వీటి యొక్క కలయిక. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడి కాలేయం కండరాలలో ఏ కార్బోహైడ్రేట్ నిల్వ ఉంటుంది? Answer A, glycogen. Next question, ప్రకృతిలో అధికంగా లభించే పాలిసాకరైడ్ సేంద్రీయ పదార్థం? ఆన్సర్ సి, సెల్యు సెల్యులోజ్.
నెక్స్ట్ క్వశ్చన్, హోమోపాలిసాకరైడ్ కానిది? Answer A agar agar. Next question, కణజాల వర్ధన ప్రయోగాలలో జామ్ జెల్లీ లాంటి పదార్థాల తయారీలో ఉపయోగపడే polysaccharide? Answer B agar agar. Next question, కీటకాలు ఆర్థ్రోపోడా కీటకాలు ఆర్థ్రోపోడా జీవుల బాహ్య కవచంలో ఎక్కువగా ఉండే polysaccharide carbohydrate? Answer C chitin. Next question, లిపిడ్లకు సంబంధించి సరికానిది? ఆన్సర్ సి శరీరంలో నిల్వ ఉండవు. ఇవి లిపిడ్లు సంబంధించి సరికానిది ఏంటంటే శరీరంలో నిల్వ ఉండవు. లిపిడ్లకు సంబంధించిన అంశాలు ఏంటంటే ఇవి స్థూల పోషక పదార్థాలు, మనకి శక్తినిస్తాయి. ఇవి కణ త్వచాలలో భాగంగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, లిపిడ్లు ఏ ఆహార పదార్థాల నుంచి లభిస్తాయి? ఆన్సర్ డి పైవన్నీ, పాలు, వెన్న, వనస్పతి నెయ్యి, వేరుశెనగ, నువ్వులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రకమైన ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది? ఆన్సర్ డి పైవన్నీ, జంతువుల కొవ్వు, వనస్పతి, వెన్న, నెయ్యి. నెక్స్ట్ క్వశ్చన్, చెడు కొలెస్ట్రాల్ ధమనులలో పెరిగిపోవడం వల్ల కలిగే స్థితి లేదా వ్యాధిని ఏమంటారు? Answer A atherosclerosis. Next question, లిపిడ్ల నిర్మాణాత్మక ప్రమాణాలని వేటిని అంటారు? ఆన్సర్ సి కొవ్వు ఆమ్లాలు. నెక్స్ట్ క్వశ్చన్, శరీరానికి ఉపయోగపడే ఒమేగా త్రీ శరీరానికి ఉపయోగపడే ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు ఏ ఆహార పదార్థాలలో ఉంటాయి? ఆన్సర్ డి పైవన్నీ, చేప నూనె, సోయా, వాల్నట్. నెక్స్ట్ క్వశ్చన్, చెడు కొలెస్ట్రాల్ తక్కువగా ఉండే కొవ్వు ఆమ్లాలకు ఉదాహరణ? ఆన్సర్ సి పాలి అసంతృప్త కొవ్వు ఆమ్లాలు.
నెక్స్ట్ క్వశ్చన్, పాలి అసంతృప్త కొవ్వు ఆమ్లాలు ఎక్కువగా ఉండే పదార్థాలకు ఉదాహరణ? ఆన్సర్ సి సోయా నూనె. నెక్స్ట్ క్వశ్చన్, ఆవశ్యక ఆవశ్యక కొవ్వు ఆమ్లాలకు ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ. లినోయిక్ ఆమ్లం, లినోలెనిక్ ఆమ్లం, ఆర్కిడోనిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, మంచి కొలెస్ట్రాల్కు ఉదాహరణ? Answer A high density lipoprotein. Next question, ప్రోటీన్లు మన శరీరానికి ఏ విధంగా ఉపయోగపడతాయి? ఆన్సర్ డి పైవన్నీ. పెరుగుదలకు, గాయాలు మానడానికి, ఎంజైముల తయారీకి, వ్యాధి నిరోధక శక్తికి. నెక్స్ట్ క్వశ్చన్, అధిక మొత్తంలో ప్రోటీన్లు ఉండే ఆహార పదార్థానికి ఉదాహరణ? Answer B soya. Next question, ప్రోటీన్ల నిర్మాణాత్మక ప్రమాణాలైన అమైనో ఆమ్లాల మధ్య ఉండే బంధం? ఆన్సర్ ఏ పెప్టైడ్ బంధం. నెక్స్ట్ క్వశ్చన్, సోయా ఏ రకమైన స్థూల పోషక పదార్థాలకు ఉదాహరణ? ఆన్సర్ డి కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, లిపిడ్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్కువ ఆవశ్యక అమైనో ఆమ్లాలున్న వేటిని జీవశాస్త్రీయ పరిపూర్ణ ప్రోటీన్లు అంటారు? ఆన్సర్ ఏ మాంసంలోని ప్రోటీన్లు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి? Answer C kwashiorkor. Next question, ఆహారం ద్వారా తప్పనిసరిగా తీసుకోవాల్సిన ఆవశ్యక అమైనో ఆమ్లాలకు ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ. Leucine, iso isoleucine, lysine. Next question, కేసిన్ అనే ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థం? ఆన్సర్ సి పాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎముకలలో ప్రధానంగా ఉండే protein? Answer A ossein. Next question, keratin అనే ప్రోటీన్ వేటిలో ఎక్కువగా ఉంటుంది? ఆన్సర్ డి పైవన్నీ. గోళ్ళు, వెంట్రుకలు, పొలుసులు, ఈకలు, కొమ్మలు కొమ్మలు గిట్టలు. నెక్స్ట్ క్వశ్చన్, రవాణా ప్రోటీన్ రంగున్న ప్రోటీన్ అని దేనిని అంటారు? సారీ, మన శరీరంలో అధికంగా ఉండే ప్రోటీన్కు ఉదాహరణ? Answer B collagen. మన శరీరంలో అధికంగా ఉండే ప్రోటీన్కు ఉదాహరణ కొల్లాజెన్. నెక్స్ట్ క్వశ్చన్, రవాణా ప్రోటీన్ రంగున్న ప్రోటీన్ అని దేనిని అంటారు? Answer C haemoglobin. Marasmus అనే వ్యాధి ఏ ఆహార పదార్థాల లోపం వల్ల వస్తుంది? ఆన్సర్ ఏ ప్రోటీన్లు, క్యాలరీలు. మెరాస్మస్ అనే వ్యాధి ఏ ఆహార పదార్థాల లోపం వల్ల వస్తుందంటే ప్రోటీన్లు, కెలోరీలు వల్ల ఈ యొక్క వ్యాధి లోపం వల్ల వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫైబ్రోయిస్ అనే ప్రోటీన్ దేనిలో ఉంటుంది? ఆన్సర్ సి పట్టు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రోటీన్లో ఎన్ని అమైనో ఆమ్లాలు ఉంటాయి? Answer B twenty. Last question, ఏ ప్రోటీన్లో ఏ ప్రోటీన్లు ప్లాస్మాలో కనిపిస్తాయి? Answer C albumin. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.